అందరికీ నమస్కారం అండి. మనం చిన్నప్పటి నుంచి అందరికీ సహాయం చేయాలి అని నేర్చుకున్నాము. కానీ చాణక్యుడు మాత్రము అందరికీ కాదు, అర్హత ఉన్నవారికే సహాయం చేయాలి. అర్హత లేని వారికి సహాయం చేస్తే మీ జీవితం దుఃఖమయమవుతుంది అని హెచ్చరించారు. మీరు ఎప్పుడైనా గమనించారా? కొంతమందికి ఎంత సహాయం చేసినా చివరికి మీకు మిగిలేది నిందలు లేదా బాధ మాత్రమే. మనం అనుకుంటాము, నేను మంచోడిని కదా, నాకెందుకు ఇలా జరుగుతుంది అని. తప్పు మీ మంచితనంలో లేదు, మీరెంచుకున్న వ్యక్తుల్లో ఉంది. ఆచార్య చాణక్యుడు ఇలా అంటారు, మూర్ఖ శిష్యోపదేశేన దుష్ట స్త్రీ భరణేన చ అంటే ఈ మూడు రకాల మనుషులకు సహాయం చేయటము విషం తాగటంతో సమానము. వారెవరో ఇప్పుడు చూద్దాము. మొదటి రకము మూర్ఖుడు. ఇక్కడ మూర్ఖుడు అంటే చదువురానివాడు కాదు, ఎంత చెప్పినా విననివాడు, తన తప్పుని ఒప్పుకోనివాడు. చాణక్యుడు అంటారు, మూర్ఖుడికి సలహా ఇవ్వడం అంటే గేదె ముందు వేదం ఊదినట్లే. మీరు వాడి బాగు కోరి సలహా ఇస్తారు, కానీ వాడు దానిని అవమానంగా భావించి మీతో గొడవకు దిగుతాడు. ఎవరైతే నేర్చుకోవడానికి సిద్ధంగా లేరో వారికి జ్ఞానాన్ని బోధించకండి. అది మీ సమయం వృధా, పైగా మీకు కొత్త శత్రువులు తయారవుతారు. రెండవ రకము దుష్టులు. వీరెప్పుడూ నెగటివ్గానే ఆలోచిస్తారు. మీరు వారికి ఎంత మంచి చేసినా మీలో తప్పులనే వాళ్ళు వెతుకుతారు. చాణక్యుడు ఒక ఉదాహరణ ఇలా చెప్తారు, పాముకు పాలు పోసి పెంచితే దాని విషం పెరుగుతుందే కాని అమృతం రాదు. అలాగే దుష్టులకు సహాయం చేస్తే వారు ఆ బలంతో మిమ్మల్నే దెబ్బ కొడతారు. అలాంటి వారికి దూరంగా ఉండటమే వారికి మీరు చేసే అతిపెద్ద సహాయము. మూడవ రకము ఎప్పుడూ విచారంగా ఉండేవారు. గమనించండి, కష్టాల్లో ఉన్న వాళ్లకు సహాయం చేయాలి, తప్పులేదు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్లకు జీవితంలో ఎన్ని సుఖాలున్నా సరే ఎప్పుడూ ఏదో ఒక లోపం వెతుక్కొని ఏడుస్తూనే ఉంటారు. చాణక్యుడు అంటారు, ఎప్పుడూ దుఃఖంలో ఉండేవాడితో స్నేహం చేస్తే నీ ఆనందం కూడా ఆవిరైపోతుంది. వారి నెగటివ్ ఎనర్జీ మీ మీద పడి మీరు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వారి సమస్యలకు పరిష్కారం కావాలని వారు కోరుకోరు, కేవలం సానుభూతి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి సహాయం చెయ్యటం మానవ ధర్మము, కానీ అది పాత్రత చూసి చేయాలి. వినేవాడికే సలహా ఇవ్వండి, మంచివాడికే సహాయం చేయండి. కష్టాల్లో ఉన్నవాడిని ఓదార్చండి, కానీ ఏడ్చేవాడిని కాదు. ఈ వీడియోతో మీ కళ్ళు తెరుచుకుంటే I will be smart అని కామెంట్ చెయ్యండి. అతి మంచితనంతో నష్టపోతున్న మీ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.